Hello everyone, welcome back to our channel. నేను మీ చందన. ఇంకా ఇదైతే సెకండ్ డే వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ ఈ వ్లాగ్ అంటే ఈ రోజు తర్వాత ఫుల్ సిక్ అయిపోయాం. ఇంకా ముగ్గురికి, నాకు ఇద్దరు పిల్లలకి ఫీవర్ వచ్చేసింది సడన్గా. సో ఇంకా సంక్రాంతి రోజు అయితే మొత్తం, అంటే భోగి రోజు మొత్తం మమ్మీ చేసేసుకుంది అనమాట. ఇంకా పనంతా కూడా బయట ముగ్గులు కూడా పాపం అమ్మ ఒక్కతే వేసేసుకుంది. సో ఇంక ఇక్కడైతే మేము వచ్చిన తెల్లారనమాట. ఇది ఆల్రెడీ ఆ రోజు నైట్ మడగప్పాలు చేసాము. అవి ఈ క్యాన్లో ఇంకా సెకండ్ వేద్దామన్నట్టు అవన్నీ తీసి చిన్న దాంట్లో పెట్టేసాము. ఇంక ఈరోజు మార్నింగ్ 9కేమో లేచినట్టున్నా. సో ఇంక అప్పుడు అలాగా బయట కూర్చొని బ్రష్ చేసేసుకొని ఇంకా టీ తాగుదామని కూర్చున్నాను అనమాట. సో ఒకసారి అలా క్లిక్ తీసేసా. చెప్పానుగా నేను లేసరికి మమ్మీ ఆల్మోస్ట్ పని అంతా అయిపోయింది. ఇంకా రోజు సకినాలు చేయాలన్నట్టు ఇంకా తొందరగానే అయిపోయింది అనమాట పని. ఇంక ఇక్కడ టీ తాగేస్తున్నాను. ఇంకా టీ తాగేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా అన్నం కూడా పొద్దున్న ఇంకా నో బ్రేక్ఫాస్ట్ అనమాట. ఆల్మోస్ట్ ఊరికొస్తే అంతే కదా, బ్రేక్ఫాస్ట్ ఏమి ఉండదు, మూడు పూటలు మంచిగా అన్నమే. ఇక్కడైతే ఫస్ట్ చిన్నదానికి తినిపిస్తున్నా. ఇంకా బయట కర్ర పట్టుకుని అటు ఇటు తిరుక్కుంటూ తింటుంది అనమాట. ఇంకా పెద్దదానికైతే అన్నం సోయే ఉండదు. వీడికి వస్తే పక్కన వదిన వాళ్ళ ఇంటికి, ఇటు అక్క వాళ్ళ ఇంటికి, అటు ఇటు అని తిరుగుతూనే ఉంటుంది. సో ఇక్కడైతే ఇంకా మన చకినాల కోసమని తడిపిండి బియ్యం పొద్దున్నే మమ్మీ లేవంగానే నానబెట్టేసింది. 5 kgs అనమాట. అందులోనే కొన్ని సకినాలకి కొన్ని అరిసెలకి తీసేసింది పిండి పట్టించిన తర్వాత. సో ఇప్పుడైతే అందులో నువ్వులు తగినంత ఉప్పు వేసేసి మంచిగా కలిపి పెట్టేసింది. తర్వాత వాటర్ వేసి పిసుకుతుంది. ఇప్పుడైతే జస్ట్ ఊరికే అలా నువ్వులు ఉప్పు వేసి కలిపేసింది అనమాట. ఇంకా లంచ్కి వచ్చేసి అయితే, యా లంచ్ కూడా కాదు, మార్నింగ్ 10కేమో తినేసామన్నమాట. సో ఇది చికెన్ కర్రీ, వైట్ రైస్. ఇంకా తినేసిన తర్వాత పని అయితే స్టార్ట్ చేసేసాము. ఇక్కడ మా నాన్నమ్మ అరిసెల కోసమని ఆకమట్టమని ఆడ కూర్చుంది. మమ్మీ చూస్తుంది ఆకం ఎలా వచ్చిందని, బట్ ఊరికే అది కరిగేదాకా అట్లా కూర్చుంది అనమాట నాయనమ్మ. ఇక్కడేమో ఇది ఆయిల్ ప్యాకెట్స్ ఆ ఇంట్లో నుంచి ఈ ఇంట్లోకి తీసుకొస్తుంది అనమాట. అంటే మేము వెనకాల చేస్తున్నాము. ఇది మా నాన్నమ్మ రూమ్ అనమాట. ఇందులో సకినాలు పోస్తూ ఉంటే ఆ మిడ్ సైడ్ కాలుస్తుంది అన్నట్టు అక్కడ పోసేసాము. ఇక్కడైతే మమ్మీ ఇంకా పిండి కలిపేస్తుంది. కలిపిన తర్వాత మనం గౌరమ్మని పెడతాం కదా ఫస్ట్ చకినాలు చేసేటప్పుడు, అదన్నమాట ఇది. ఇలా పెట్టేసి ఇంకొక చకినం చుట్టి మమ్మీ బయటకు వచ్చేసింది. ఇంకా ఆకం అది పట్టి అరిసెలు కూడా మమ్మీ ఒకతే చేసేసుకుంది అనమాట. నేను మా నాన్నమ్మ కలిసి సకినాలు పోసాము. ఇక్కడైతే ఫస్ట్ మమ్మీ ఒకటి పోసి ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఇంకా మా మమ్మీ ఇలా చేసిందని చెప్పి తర్వాత మా చిన్నది కూడా సేమ్ అలా గౌరమ్మని చేద్దామని చెప్పి ఆడ కూర్చొని చేసింది. చూసేయండి ఆ క్లిప్ కూడా, ఊరికే ఫన్ కోసం పెట్టేశాను. సో అలాగా ఏం చేస్తున్నావంటే అమ్మమ్మ చేసింది కదా చేస్తున్నా అంట. ఇక్కడేమో ఇంకా గంట గరిటె పట్టేసుకుంది. ఇంకా అది అప్పలు చేస్తానని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను చూస్తున్నాను. ఏంటి లెఫ్ట్ హ్యాండ్ అనుకోకండి, ఇది నేను సెల్ఫీ కెమెరా పెట్టాను కాబట్టి అలా కనిపిస్తుంది.
ఫస్ట్ నేను కొన్ని స్టార్ట్ చేసిన తర్వాత మా నాయనమ్మ వచ్చిందనమాట. ఆమె కొంచెం బ్యాక్ పెయిన్, నాలుగు చేయడం పడుకోవడం, నాలుగు చేయడం పడుకోవడం. సో ఇంకా మొత్తానికి అయితే అలాగే చుట్టేస్తూ ఉన్నాను నేను. ఇక్కడ ఇటువైపు వచ్చేసి పాకం చూస్తుంది. ఇలా మనం దాన్ని గిన్నెలో వేసినప్పుడు కొంచెం బాల్ అంటే గట్టిగా బాల్ రాయి రాయి అవ్వద్దు, కానీ కొంచెం దగ్గరికి రావాలన్నమాట పాకము. అప్పుడు మనం అరిసెలకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు అందులో మనం పట్టించిన పిండి ఉంది కదా, అది కొంచెం కొంచెం పోసుకోవాలి. ఇక మా నాయనమ్మ ఇట్లా పోతే అవుతలే అని మా అమ్మ లేవట్టి పోసేసింది అనమాట. ఇంకా పోసిన తర్వాత ఇంకా ఇప్పుడే ఇంకెంతైతే పడుతుందో అట్లా పిరికెడు పిరికెడు కొంచెం కొంచెం వేసుకుంటూ దానికి తగినంత పట్టేసేయాలి. తర్వాత ఇప్పుడు కొంచెం లూజ్గానే ఉండాలి పిండి అది అరిసెలకి. అందులో నెయ్యి వేసేసుకొని అలాగా చేసేసింది అనమాట అమ్మ. అందులోనే కొన్ని నువ్వులు కూడా కలిపేసింది, అరిసెల్లో బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడేమో ఇంకా మా నాన్నమ్మ చుడుతుంది. ఇక అక్కడ అరిసెలకి పిండి పోసి వచ్చేసింది ఇంట్లోకి. ఇంకా మా అమ్మ ఒక్కతే చేసేస్తుంది అనమాట అక్కడ. ఇక్కడేమో ఇంకా నేను నాన్నమ్మ కలిసి ఇక నాయనమ్మ ముచ్చట్లు ఉంటాయి, ఇక నానమ్మ మనవరాళ్ళ ముచ్చట్లు ఎప్పుడెప్పుడు అన్నీ మాట్లాడుకుంటూ అలా పోస్తున్నాము. ఈలోపు మా చిన్న అరిసె తెచ్చిచ్చింది అనమాట టేస్ట్ చూడమని. మా నాయనమ్మ కొంచెం తీసుకొని నాకు కొంచెం ఇచ్చింది. సో ఇంకా అదనమాట, అలా చేసేస్తూ ఉన్నాము. యాక్చువల్లీ ఇది చేసే సకినాలు చేసేవారికి ఆల్మోస్ట్ 4:30 అయిపోయింది. ఇంకా అప్పటికి ఇక చాలా అయ్యేట్టుగా అప్పాలనుకున్నాము. కాకపోతే ఇంకా మేము సంక్రాంతి తెల్లారి అత్తయ్య ఇంటికి వెళ్ళిపోవాలి, మళ్ళీ ఇటు వస్తామో రామో అన్నట్టు ఇంకా గారెలు కూడా చేస్తా అని చెప్పి అరిసెలు అయిపోయింది. వీటి తర్వాత ఇంకా సకినాలు కూడా అన్నీ కాల్చేసిన తర్వాత అప్పుడు గారెలు కూడా మొదలు పెట్టామన్నమాట. ఇంకా ఇక్కడైతే మమ్మీ ఒకటి ఇలా చేస్తుంది అనమాట. అటు చేసుకుంటూ అందులో వేసి ఇంకోటి ఒత్తేసి మళ్ళీ ఒకటి చేయడం, అందులో వేయడం. సో ఫైనల్గా ఇంకా నేను తీయలేదండి అరిసెలది, ఇంకా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే సకినాలు అనమాట ఇవన్నీ. ఇంకా ఈ చేప నిండుతుంటే అటు అమ్మ వచ్చి తీసేసుకెళ్ళి అలా కాల్ చేస్తూ ఉంది. ఈ వైపు ఇది మొత్తం అయిపోయేసరికి ఆల్మోస్ట్ 4:30 అయింది. సో ఇంకా తర్వాత <laughs> ఇక్కడ మా నాన్న వచ్చిండు, ఇక ముగ్గురు కలిసి ముచ్చట్లు పెడతారు అనమాట. మీలో ఎంతమందికి సకినాలు పోయడం వచ్చు? సంక్రాంతి అంటేనే సకినప్పలు కదా, ఇవి లేకుండా అసలు పండగ ఫినిష్ అవ్వదు. నాకు తెలిసి అయితే సంక్రాంతి అంటే ఖచ్చితంగా అరిసెలు సకినాలు అయితే చేస్తారు. సకినాలు అయితే ఇంకా కన్ఫామ్. సో ఇంకా మొత్తానికి అయితే ఇలాగ అరిసెలు అయిపోయిన తర్వాత ఇంకా వీటి పని కూడా అయిపోయింది. సో ఏంటమ్మా ఎన్ని అయినాయి అని అంటే ఇంకా సాపయి ఉన్నాయి కదా అవన్నీ కాల్చేస్తే అది నిండిపోద్ది అని అన్నది. సో ఫైనల్గా ఇదన్నమాట. అప్పటికే చాలా చీకటి అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి గారెల కోసం అన్నమాట. ఈసారి గారెల్లో అయితే పచ్చిమిరపకాయల కారం వేసిందండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయి అప్పలు. మీరు ఇందులో కూడా మంచిగా నీళ్ళు మసలు పెట్టి పోస్తే అప్ప మంచిగా కరకరలాడుతూ వస్తాయి అనమాట. అవేంటనుకుంటున్నారా? అవి పాలకాయలు. రేపు భోగి పళ్ళు పోస్తాం కదా, దానికోసమని అమ్మ ఫస్ట్ అవి చేసింది అనమాట గారెలకి ముందే కొన్ని. అలాగా మీలో ఎంతమంది చేస్తారు ఈ పాలకాయలు, ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. సో ఇది అప్పలు అయిపోయేసరికి ఆల్మోస్ట్ 7:30 అయిపోయింది. ఇంకా ఆ రోజు నాన్న నైట్ కళ్ళు తీసుకొచ్చాడు. నేనైతే మంచిగా ఒక గ్లాస్ కళ్ళు వేసేసి మంచిగా అన్నం తినేసి పడుకున్నాను అనమాట.
ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అండి. గారెల వరకు లాస్ట్. మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తే నైట్ అట్లా అయిందనమాట. ఇంకా బయట అటు చెట్ల గాలి అదంతా కొంచెం చల్లగా వస్తుండే. ఇంకా కోతులు లేవు, అది మాకు బెనిఫిట్ అయిందనమాట. కోతులు ఉంటే కొంచెం కష్టం అయ్యేది అప్పాలకి. అందుకని చెప్పి ఇంకా ఒకే రోజు ఇంకా అన్నీ చేసేసాము. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పటికీ మన ఛానల్ 1 ఇయర్ అయింది, అంటే ఈ 13th రోజుకి 1 ఇయర్. సో ఇంకా 1000 అవ్వాలి సబ్స్క్రైబర్లు నేను అనుకున్నాను, బట్ ఇంకా అవ్వలేదు. Please to subscribe. Thank you for watching. Bye bye.